Friends, welcome to our channel. మళ్ళీ వచ్చినాం మళ్ళీ వచ్చినాం అంటే తగ్గేదే లేదు. హరీష్,
Hi hi friends, very good morning everyone.
పొద్దు పొద్దుగాలనే ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇలా మళ్ళీ స్టార్ట్ అయింది. తమ్ముడు ఏం సంగతి?
అయ్యా కూర్చుడే
తగ్గేదేలే
అంచులు రాలుడేనా?
పక్క
రాలిపిచ్చుడే. మరి మన రాలుతాయో మరి వాళ్ళ రాలుతాయో తెలుస్తలేదు.
ఓనరు ఓనర్ ఓనరి రాలుతావు, లేబరి రాలుతావు మరి.
లేబర్
ఏ లేబరే రాలుతావు
ఏమో అంచులు రాలిపోమా వచ్చినాక రాలి కొట్టుకుంటట్టున్నాం అనిపిస్తుంది.
ఏమో అవి పొలం చూస్తేనే అయిపోతున్నట్టు అవుతుంది కథ. మరి ఇది మాకు టార్గెట్ అయిపోయింది.
కొట్టుకుని వద్దామా వచ్చినాము, మరి ఎట్లయితుందో తర్వాత కానీ
ఎట్లయితుందేమో మరి. ఏమో
ఉమ్ములు దుమ్ముతాం పోయాము.
కొడతాదా ఇక
ఏమో డబుల్ డబుల్
ఏమోనే ఇక దేవుందయ్యా.
ఈ కథ కథ కాలిపోయినట్టు కష్టట్టుంది కదా నీ అమ్మాయి. ఇలాగ పోదాం అనగానే ఇద్దరు పడ్డట్టుంది, మరిపోదాం అనగాని
అద్దద్ది ఎట్లా కొట్టుకుపోయి కదా ఇక తిన్నామా మెల్లాను
అంతేట. సో మొత్తానికైతే కిందికో మీదకో మాత్రం అల్లాడతాం ఇక. ఎట్లయినా సరే అని దీన్ని వడగొట్టాలా, లేకపోతే ఒప్పుకున్న మనం ఇజ్జతి పోతుంది. అలా రవి అంతేటా.
పక్కనే అంతే
అంతే మరి.
సో ఫ్రెండ్స్ ఇదైతే మరి ఎంత అర్థం ఉంటుందా హరీష్? ఎక్కువ ఉంటుందా?
ఉంటుంది.
ఏమో ఎక్కుంటట్టుంది, బాగా దూరం ఉంది.
నీ అమ్మాయి కథ కలుపు కళ్ళు తిరుగుతున్నాయి కదా దూరం.
ఒక మడి కూడా, ఒక మడి ఎంత పెద్ద ఉందో, మడే చిన్న పెద్ద అదవేడు ఉన్నట్టుంది మడి.
ఎంత చిన్న కథ కాదు, కింది వాడు కనబడతాను లేదు. ఏమో కథ కాలిపోడు
ఈ మూడు మళ్ళీ కనబడుతుంది.
మనం ఆల్రెడీ ఒక లైన్ అటు వెళ్ళే వరకు పట్టి వెళ్ళే వరకు కదా మన పొద్దు పోయేటట్టుంది.
పొద్దు పట్టేట్టున్నది.
దా దా దా.
సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఇప్పుడు అంచులు రాల్పలకు ఎంత అంతే అంటావా?
సర్లే ఏదో ఒకటి చేద్దాం ఇక.
మొదలు పెడతావారా నువ్వు? మొదలు పెడితే పని తొందరగా అవుతుంది.
ఏ నిజమా? ఎత్తున్నా మరి,
నిన్న
ఆవురా నువ్వు ఐస్ పిల్లాను కదా నువ్వు.
ఎత్తున్నా, ఏయ్ ఎత్తున్నా ఇక.
మొన్న మొన్న జల్లి వచ్చినాం.
ఏయ్
ఇక మా తమ్ముడు మొదలు పెట్టిండి. ఇది మొదలు పెడితే మాత్రం బాగా పలకతానట్టు పని తొందరగా అవుతుంది.
అయ్యవా
సో ఇప్పుడు స్టార్ట్ అయింది ఇక, నేను కూడా స్టార్ట్ చేస్తా ఇక. ఒక్కసారి మొదలు పెట్టినామంటే అయిపోయి ఇక.
అంచులు రాలుతాయి ఇక. రాలుడే ఫస్ట్ మంచిగా వెళ్తుంది.
మంచిగా వెళ్తుందా?
అబ్బా
అబ్బా
ఏ అయిపో ఇది మన కుక్క హరీష్
ఆవు మన దీంట్లో చిక్లీటో
ఫస్ట్ నచ్చింది ఏంది?
అయ్యవా ఫ్రెండ్స్ అది
ఏ లేదు మనకు ఫ్రెండ్స్
టైం పాస్ అన్నట్టు
అయ్యవా
టైం పాస్ వస్తుంది మనకు అది
అంతేనా?
అంతే.
కాలక్షేపం.
Okay okay okay.
<laughs> No, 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 no.